గోవిందరావుపేట మండలంలో ఎంపీపీ, ZPTC ఆత్మీయ వీడ్కోలు సభ చాలా ఆత్మీయంగా జరిగింది. ఈ సభలో MPP Sudi Srinivas Reddy, ZPTC Tumala Haribabu, MPDO, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
మండల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు మరియు ఎంపీపీ గారిది పదవి కాలం పూర్తయిన సందర్భంగా అప్పటి నుండి వీలుగాక కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలు ఉండడం వల్ల ఈరోజు వారికి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారందరూ కూడా ప్రజలకు అందుబాటులో వండుకుంటూ మాతోని అమేకమై వారు కలిసి మాతోని ఎంపీటీసీలుగా మంచి సపోర్ట్ చేశారు. వారు కూడా ఆరోగ్యాలు భగవంతుడు అన్ని వారికి ప్రసాదించాలని కోరుకుంటూ మేము కూడా ఇప్పుడు ప్రభుత్వం ఉద్యోగులుగా మేము ప్రజాపాలన చేస్తున్నాం కాబట్టి మేము కూడా ప్రజలకు అందుబాటులో వండుకుంటూ అన్ని విధాలుగా గోవిందరావుపేట మండలమును అభివృద్ధి పథంలో నడిపిస్తామని ఈ ముఖంగా తెలియజేసుకుంటాం.
చేసినందుకు సంతోషంగా ఉంది. మేము ఎన్నో ఆశలతోటి ఈ పదవిలోకి రావటం జరిగింది. మా సాధ్యమైనంత వరకు చాలా సమస్యల్ని పరిష్కారం చేయటం జరిగింది. ఇంకా మా మధ్యలో ఇంకా చేయాలనుకున్నటువంటి సమస్యలు చాలా మిగిలిపోయి ఉన్నాయి. ఎందుకంటే మా టైంలో ఈ గ్రామాభివృద్ధిలో, ఈ లక్నవరం చెరువు యొక్క కాలువల అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించాలనే యొక్క మా సంకల్పానికి ప్రభుత్వం నుంచి కొంచెం నిధుల తోడ్పాటు రాకపోవటం వల్ల ఆ చేయలేకపోయామన్నటువంటి నిరుత్సాహం మిగిలింది మాకు. అలాగే ఏదైతే ఈ కార్యక్రమాలన్నింటినీ చేపట్టుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో మాకు ఇచ్చినటువంటి ప్రజల యొక్క స్ఫూర్తి కానీ, మిగతా రాజకీయ పక్షాల నుంచి వచ్చిన సహకారం కానీ ఎంతో అద్భుతంగా మేము పనిచేయగలిగినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పదవి కాలంలో మేము చేపట్టలేనటువంటి పనులను రాబోయేటువంటి కమిటీ అత్యంత సమర్థవంతంగా చేస్తుందనే ఒక ఆశాభావంతో ఈ రోజున మేము ఈ పదవీ విరమణ పొందుతూ ఆశిస్తున్నాం. అలాగే ఈ గ్రామాల్లో ప్రత్యేకమైనటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా అవకాశం వచ్చినప్పుడల్లా మేము జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ తీసుకెళ్లేందుకు వెనకాడకుండా ఎక్కడ ఏ సమస్యకు పరిష్కారం జరుగుతుందో ఆ దిశగా మేము కొన్ని సమస్యల్ని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ మండలంలో ఉన్నటువంటి కల్పతరువు లాంటి లక్నవరం చెరువుకు ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయింపు చేసి ఆ కాలువల అభివృద్ధి కనుక చేసినట్టయితే రైతులంతా కూడా హర్షాతిరేకాలతోటి ఎంతో అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తూ ఇటువంటి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది మాకెంతో గుర్తింపుగా మిగిలిపోయేటువంటి రోజుగా మేము భావిస్తున్నాం.
జరిగింది. మరి మన మండలంలో ఈరోజు మరి ఇంతమంది మిత్రులు అయితే చాలా మందిని ఇంకా పిలవాలని ఉండే, కానీ బయట చూస్తే వర్షం, మరి ఈ వర్షంలో ఎక్కువ మందిని పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టి మేము ఇబ్బంది పడటం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత ఎంత వీలైతే అంతమందిని పిలిచినాం. వచ్చిన వారి మీద ఎంతైతే మాకు ప్రేమ అభిమానం ఉందో ఇక్కడికి రాని ప్రజల మీద కూడా ఇంతకు రెట్టింపు అభిమానం ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి నా ఎన్నికల సమయంలో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు ఓట్లేశారు. దాని పర్యవసానమే నా గెలుపు. మరి ఆ ఏదైతే నా నియోజకవర్గ పరిధి ఉందో వారందరికీ ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆ తర్వాత ఏ జనరల్ బాడీ సమావేశమైనా మా ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు, పార్టీలు వేరైనా ఎప్పుడు కూడా ఏ విషయంలోనైనా మా మధ్యలో భేదాభిప్రాయం లేదు. ఎవరు ఏ తీర్మానాన్ని ప్రవేశపెట్టినా అందరూ ఆటోమేటిక్గా ఆమోదం తెలిపేది. మరి ఇంత చక్కటి సభ అంటే చాలా సభలు జరిగినాయి. ఏ సభలో కూడా జనరల్గా అది జరుగుతూ ఉంటది. వేరే చాలా మండలాల్లో చూస్తున్నాం, చాలా జిల్లా పరిషత్ సమావేశాల్లో చూస్తున్నాం వ్యతిరేకంగా అధికార. కానీ ఆ ఎప్పుడు పోయితే అప్పుడు పోయేంత వరకు నాకు చెడ్డ అలవాటు ఉంది, వేడన్నం మాత్రమే తింటా. అది రాత్రి 1 గంట కానీ 12 కానీ, మరి తను ఆ నిమిషం వరకు కూడా ఉండి వండి పెట్టేవారు. మరి వారికి కూడా ఈ సభ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి గతంలో ఎప్పుడూ కూడా కని విని ఎరగని రీతిలో నాకు తెలిసినంత వరకు అయితే ఇంత అద్భుతంగా ఏ మండల పదవి విరమణ జరిగినట్లుగా అయితే నాకైతే గుర్తులేదు. మరి ఇంతటి అద్భుతమైన కార్యక్రమాన్ని మా మండల పరిషత్ టీం ఏదైతుందో, మా ఎంపీడీఓ గారు, మా సూపరింటెండెంట్ గారు, మా సీనియర్ అసిస్టెంట్ గారు, జూనియర్ అసిస్టెంట్ గారు, ఏపీఓ గారు, వీరందరికీ కూడా పేరు పేరున వారికి అభినందనలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.
బాధ్యత ఉన్నప్పటికీ అప్పుడు కొన్ని చిన్న చిన్న అభిప్రాయాలు మరి ఇక్కడ స్థానికంగా అప్పుడు ఎమ్మెల్యే గారు వేరే పార్టీ కావడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా వచ్చినాయి. వచ్చినా మేము మా వంతు కృషి మేము చేశాం. కొన్ని జరిగినాయి, కొన్ని జరగలేదు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మన మండలం అనేది రాజకీయాలు ఎలక్షన్ల వరకే పరిమితి తప్ప అందరం ఒక తల్లి బిడ్డలక్క మరి ప్రజల కష్ట సుఖాలు తెలిసినటువంటి నాయకులం కాబట్టి అందరం కూడా కలిసిమెలిసి ఉండి మంచి భావనతోటి మరి ఇక్కడ ఏజెన్సీ లోపల ఉన్నటువంటి స్ట్రగుల్స్ కూడా, సమస్యలను కూడా పరిష్కరించాల్సినటువంటి నైతిక బాధ్యత ఇక్కడ ప్రజాప్రతినిధుల మీద, ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేస్ మీద, మరి ఇంకా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల మీద ఉన్నదనే విషయాన్ని మర్చిపోకుండా ఎటువంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది చేయడానికి మన వంతు మనం కృషి చేయాల్సినటువంటి బాధ్యత మరి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ మీద ఉన్నది. మా సహకారం ఎల్లవేళలా ఉంటుంది. తప్పకుండా ఇక్కడ బతికే ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకుండా చూసే విధంగా ముందుకు పోవాలని, మరి అదే రకంగా మరి ఇప్పుడు మంత్రి గారు చెబితే ఇంటది, ఆమె కూడా మరి ఒక స్థాయి నుంచి అన్ని వర్గాల కష్ట సుఖాలు తెలిసి వచ్చినటువంటి నాయకురాలుగా అర్థం చేసుకుని ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడోసారి అధికార పార్టీలో ఉండి మంత్రిగా ఉన్నారు కాబట్టి ఏది ఏమైనా ప్రాంత సమస్యలు ఎక్కడికక్కడ ఎవరి పనులు వాళ్ళకే కాకుండా 100% ప్రజలందరితో ఓట్లేస్తే ఒక జడ్పీటీసీ, ప్రజలందరూ ఓట్లేస్తేనే ఒక ఎంపీటీసీ, ప్రజలందరూ స్థానికంగా ఏరియాలో ఉన్నటువంటి సర్పంచ్, అదే వార్డు సభ్యుడు, అదే ఎమ్మెల్యే, అదే రకంగా ముఖ్యమంత్రి. మరి ఎమ్మెల్యేస్ గెలిస్తేనే ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి ఎమ్మెల్సీస్ కానీ అందరూ కూడా ఏరియా వైజ్గా ఓట్ల ద్వారానే ఎన్నుకోబడతాం కాబట్టి గుర్తుంచుకొని మరి సమస్యలను పరిష్కరించేటువంటి అవగాహన ఉంది. మరి అనేక రకాల సమస్యలు పెరిగిపోతున్నటువంటి తరుణం లోపల మనం గుర్తించాల్సినటువంటి బాధ్యత చాలా ఏరియాలలో ఇంతకుముందు అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్పిన విధంగా ఈ జిల్లా రావడం మా అదృష్టంగా చందులాల్ గారు ఓడిపోయినప్పటికీ, కీర్తిశేషులు ఆచిమడ చందులాల్ గారు ఓడిపోయినప్పటికీ కూడా ములుగు జిల్లా ఇవ్వడం ఇది not a joke. మేము దాని కొరకు కూడా చాలా ఫైట్ చేశాం. చాలా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి హైదరాబాద్ పట్టుకొని మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెడితే కూడా మేము హైదరాబాద్ వరకు పోయి అక్కడ ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళనలు చేసి అనేక రకాలుగా జిల్లా కావడం కొరకు పూర్తి పూర్తి కృషి చేసి లాస్ట్ నిమిషం వరకు కూడా పర్వతనేని వెంకటకృష్ణ గారు ఏబిఎన్ ఆయనను కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసి మందకృష్ణ మాదిగ గారిని కానీ, మేధావులు కానీ, బీసీ సంక్షేమం కానీ, ఇతర వాళ్ళని కూడా నాయకులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి మాట్లాడించి మరి దాన్ని ఇచ్చే విధంగా కృషి చేసి ములుగు జిల్లా మరి మాజీ ముఖ్యమంత్రి గారు ఓడిపోయినా కూడా ప్రకటించడం అనేది ఆ యొక్క ఫలాలు ఈ రకంగా జెడ్పీటీసీ గౌరవ జనరల్ సీటు, జెడ్పీటీసీ, ఎంపీపీ మా ఇద్దరు పెద్ద ఎత్తున ఇక్కడ మేము మాట్లాడడం, చాలా సమస్యలు ఉన్నాయి, మాట్లాడతాం. కానీ అక్కడ ఏది కావాలి? డబ్బే మూలం, ధనం మూలం జగత్. ఈ సమస్యతోటి చాలా సమస్యలు తీసుకుపోయినాం, రిప్రజెంటేషన్ ఇచ్చినాం, హైదరాబాద్ వరకు ముఖ్యమంత్రి స్థాయి వరకు ఇచ్చినాం. దానికి సంబంధించిన శాఖలకు కూడా కమిషనర్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని జరిగినాయి, కొన్ని జరగలేదు, జరగాల్సిన అవసరం ఉంది. చాలా మంది బాధితులు ఇక్కడ ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మరి మా మీద కూడా ఉన్నది. మాకు ఇంకా ఆగస్టు 7వ తారీఖు వరకు ZPTC పదవి ఉంది. ఎందుకంటే రెండు మండలాలు వెంకటాపూర్, వాజేడు మరి అటు ఆ జిల్లాలో ఉండడం వల్ల, ఈ మన జిల్లా కలవడం వల్ల మాకు అడిషనల్గా కొంత టైము రావడం జరిగింది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా కాలాతీతం అవుతుంది, మాట్లాడాలంటే చాలా ఇబ్బందులు పడుకుంటూ అనేక రకాలుగా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా రాక రాక ఒక అవకాశం వస్తే మరి మనం అనుకున్న వైపు నుండి టికెట్ రాకపోయినా కూడా ప్రత్యేక పరిస్థితుల్లో 3-4 డేస్ బిఫోర్ మాట్లాడుకుని మరి ఇతర పార్టీలోకి మరి వచ్చినప్పటికి కూడా రాజకీయాలకు అతీతంగా వాళ్ళు సీటు అప్పటికప్పుడే ఇచ్చి మరి ఈ మండల ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా ఆదరించి గౌరవించి ఈవెన్ మీడియా మిత్రులు కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కరు కూడా మరి ఒక ZPTC స్థాయిలో నన్ను నిలబెట్టినందుకు నేను బతికినంత కాలం ఈ మండలంలో నాకు ఆదరించిన వాళ్ళే కాకుండా నేను మంచిగుండాలని కోరుకునే ఈ మండల అభివృద్ధిని కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనాలు.